Good afternoon all of you. Welcome to Anjan T V one News. Shri Sathya Sai జిల్లా మడకశిర పరిధిలో ఎపియుడబ్ల్యూజె సమావేశ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు are and B విశ్రాంతి భవనంలో మడకశిర నియోజకవర్గం కార్యవర్గ సమావేశము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు పుల్లయ్య వార్త, సత్యసాయి జిల్లా జనరల్ సెక్రటరీ బాబు ఆంధ్రప్రభ, చంద్రశేఖర్ వార్త వీరి సమక్షంలో ఏపీడబ్ల్యూజే యూనియన్ సమావేశము నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య సలహాదారులు శంకర్ రెడ్డి, సాక్షి రిపోర్టర్ విశ్వనాథ్ రెడ్డి ఆంధ్రప్రభ, త్రిలోక్ అనంతప్రభ, గౌరవ అధ్యక్షులు శ్రీనివాసులు ఆంధ్రజ్యోతి మడకశిర, ఏపీడబ్ల్యూజే యూనియన్ అధ్యక్షులు కాపు రామాంజనేయులు వార్త, ఉపాధ్యక్షులు ఇర్ఫాన్ హెచ్ఎంటీవీ, నాగరాజు బిగ్ టీవీ, హనుమంతరాయప్ప ఆంధ్రజ్యోతి విలేకరి, కృష్ణారెడ్డి సాక్షి విలేకరి మడకశిర, షబ్బీర్ ఈనాడు గుడిబండ, పవన్ కుమార్ సిక్స్ టీవీ విలేకరి, ప్రధాన కార్యదర్శులు హనుమంతరావు అగ్లి ఆంధ్రజ్యోతి, కార్యదర్శి శివప్ప వార్త అగ్లి, సంయుక్త కార్యదర్శులు శివాచారి వార్త అమరాపురం, నాగరాజు ఈనాడు రొళ్ళ, నగేష్ నీలకంఠాపురం R T V, treasurer Lokesh T V nine channel, కార్యవర్గ సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి A B N channel, Nasir Khan E T V news channel, Narasimhamurthy C V R channel, Ramanjaneyulu Raja news channel, Naveen Sakshi paper Agli, Thimmappa వార్త గుడిబండ, వేణుగోపాల్ బీఆర్కే ఛానల్, శివన్న విశాలాంధ్ర గుడిబండ, భోజరాజు సూర్య, ప్రభాకర్ రెడ్డి సూర్య మడకశిర, శివ సూర్య ఆర్సీ ఇన్ఛార్జ్, రాజ్ కుమార్ విజ్ఞాన పత్రిక, నాగరాజు విశాలాంధ్ర రొళ్ళ, భీమరాజు విశాలాంధ్ర, నరసింహాచారి ఆంధ్రప్రభ, నాగరాజు ఆంధ్రప్రభ, జగన్నాథ్ ఆంధ్రజ్యోతి, రంగనాథ్ ఈసీమ. ఈ తరుణంలో ఏపీడబ్ల్యూజే యూనియన్ సమావేశంలో భాగంగా ఏపీడబ్ల్యూజే యూనియన్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
వీడియో తీస్తానని చెప్పు, కానీ కనీసం
ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం, ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం.
Online sir.
Okay.